ఇది ఏటవతల నాగుపాము, తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయ్యి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు please. Hi guys, welcome back to my YouTube channel. I am a snake rescuer. My name is Kondalarao Komara, Tatituru village, Bheemunipatnam మండలం, విశాఖపట్నం డిస్టిక్. ఈ ఏరియా మన తాటితూరు ఏటవతల కళ్ళలండి. అది మన వరిపులి శ్రీనివాసరావు ఇటుకు బట్టి అంటారు. ఈ ఏరియాలో కొద్దిగా పాము చిక్కులు అన్నారు, వెళ్ళి చూద్దామా? ఓకే అండి, రండి చూపిస్తాను, రిస్క్ చేద్దాం. కదా మీకన్నా ఎక్కడుంది? అమ్మ చచ్చిపోలేదు కదా, ఆడుతుందా?
బతికాను బతికాను.
అమ్మ ఏదో తినేసి అమ్మ తల్లే. అబ్బా ఎలాగ వల్ల ఉండేదాన్ని ఒక అతను.
ఈ వీడియో అందరూ పూర్తిగా చూడండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి ప్లీజ్.
అవును, బోల్ చిక్కులు ఉంటుంది.
చూడండి, వలలో చిక్కులుడిపోయిన పాముని మనం భద్రంగా వల కట్ చేసి బయటికి తీస్తాము.
భయం ఉందండి,
అందరూ బాగా చూడండి. ఒక కోడిగుడ్డు మింగేసిందండి.
పర్లేదా? వల్లే
వీళ్ళు జీవనోపాధి కోసం వల వేసుకున్నారు. ఆ కోళ్ళు ఏ పాములు కూడా ఏవి తినకుండా ఉండడం కోసం.
అవతల నుంచి వచ్చింది అది.
కానీ వీటిలో తెలియదు కదండి, ఈ పొలాలు ఎక్కడో, ఇల్లులు ఎక్కడో, ఫారెస్ట్ ఎక్కడో తెలియదు కదా. అందుకే వాళ్ళకు వచ్చేస్తాయి, చిక్కులు పడిపోతుంటాయి. అందరూ చూస్తున్నట్టే రైట్.
బాబు ఈరోజు సండే కదా,
పెద్ద కత్తెర ఉండాలి బెదరా.
ఇదే బాగా కరెక్ట్ అయిపోతుంది.
అంటే పెద్ద కత్తెర ఉంటే నీకు అఫెన్స్ తక్కువ ఉంటుంది. పెద్దది కొనుక్కోండి.
కరెక్ట్, అది కరెక్ట్. మనకి ఎఫెక్ట్స్ తక్కువ ఉంటుంది.
ఇది కదా గుడ్డు మింగింది.
ఒక చాలా పెద్ద స్నేక్ రెస్క్యూవరు యూపీ భయ్య గారు, చాలా పెద్ద అనుభవంతులు. 8000 పాముల్ని పట్టిన అతను నెంబర్ 1 స్నేక్ రెస్క్యూవర్. కానీ ఒకసారి వల్లో పాము చిక్కులోడిపోయిందని చెప్పి వల్లోను ఉన్న కోబ్రాని కట్ చేయడం మొదలుపెట్టాడు వల్ని. అతనికి వెంటనే కాటేసింది, గ్లౌజులు వాడలేదు. ఓకేనండి, జాగ్రత్త చూసుకోండి. రైట్,
ఎక్కడ వదిలేస్తారు?
ఇటు మన జూ దగ్గరలోను అక్కడ వదిలేయాల. చిన్న చిన్న ఫారెస్ట్ ఏరియాలో వదిలేసి సరిపోద్ది.
పుణ్యం అనమాట. ఇప్పుడు వెళ్ళాలి అక్కడికి.
మరి వెళ్ళాలి తప్పదు,
మళ్ళీ లోకల్లో మళ్ళీ ఎక్కడెక్కడ
మళ్ళీ మన దగ్గరికి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ ఇల్లు లేవో, పొలాలు లేవో, అడవులు లేవో ఇట్లా తెలియదు కదా, ప్రయాణం సాగించడమే తప్ప.
బాగా స్టడీ చేశారు మీరు.
మీరు మీ సెల్లోకి వచ్చి ఉంటుంది యూట్యూబ్లోకి,
ఏది
యూట్యూబ్లో పెడుతున్నాం కదా.
ఈ ఛానల్ పేరు ఏంటి?
ఛానల్ పేరు కొండలరావు కొమర.
కొండలో కొమరా.
కొండలరావు కొమర.
పెన్షన్ వస్తుందా డిఫెన్స్ది?
లేదమ్మా, మనం అంతవరకు వెళ్ళలేదు కదా, అంతవరకు వెళ్ళలేదు. ఏమో
గ్రేట్.
చాలా ప్రమాదం. ఒకసారి సేమ్ ఇలాగే వల్ల చిక్కులు ఓడిపోయిందని ఒక స్నేక్ క్యాచరు 8000 పాములు పట్టాడు,
మన రీసెంట్గా
కరిసింది. ఇలాగ వల్ల దూరిపోయిందని డైరెక్ట్గా వెళ్ళి కట్ చేసేస్తాడు, బుర్ర పట్టుకోకుండా కాటేసింది. వెంటనే హాస్పిటల్కి బాబా, అతను కారు స్టార్ట్ అవ్వకపోతే వేరే బైక్ మీద వెళ్ళి నాన్న యాతలు పడ్డాడు.
మనం ఇంత విడిపించామని జ్ఞానం కూడా దానికి ఒక గంట కూడా ఉండదు.
ఉండదు ఎందుకో ఇప్పుడు నేను ఏమైనా పొరపాటు చేసి నేను కాటేసేది. ఇది వీటి స్వభావం అంతే, వాటి లక్షణాలు అలా ఉంటాయి.
దీనికి అమౌంట్ ఏం తీసుకుంటారా మీరు?
లేదమ్మా,
ఛానల్.
ఎవరు ఇస్తారు అలాగే, ఎవరెవరు కదా.
ముందు వదిలామంటే తలనొప్పి. ఆగండి, అలాగే అయితే ఇబ్బంది ఉంటుందా?
వచ్చి అలా దిగ ఇది పట్టుకొని ఉంటుంది అలాగా. ఆహా,
అక్కడ కొంచెం కట్ చేయరా?
కోబ్రా కాటేసిన మన యూపీ భయ్య గారు మురళీవాలి అని పేరు, నెంబర్ 1 స్నేక్ రెస్క్యూవరు. చాలా బాగా పాములు పడతాడు అతను, మంచి ఎక్స్పీరియన్స్. పాపం అటువంటి అతనికి ఒక కోబ్రా వల్లో చిక్కులు, ఇలాగే వల్లో చిక్కులు ఓడిపోతే పాపం దాన్ని రక్షించడానికి వెళ్ళాడు. హ్యాండ్ గ్లౌజ్ లేకుండానా కత్తిరితో పాపం కట్ చేస్తుంటే కాటేసిందండి. చాలా ప్రమాదాలండి ఇవి, బాగా విషపూరితమైన పాములు. ఎలాగో టైంకి అతనికి ట్రీట్మెంట్ చేయబట్టి, సమయానికి మంచి మందులు వేయబట్టి అతను కొంచెం బాగానే ఉన్నాడండి, పర్వాలేదు. ఓకేనండి. పాము పట్టిన వాళ్ళు పాము కాటుకి గురవుతారు అంటారు కానీ అది కాదండి, అది రాంగ్ ఆన్సరు. ఒక్కొక్కసారి మన భద్రత లోపాల వల్ల అలా జరుగుతుంటాయి. ఓకేనా, జాగ్రత్త చూసుకోండి స్నేక్ రెస్క్యూవర్స్.
ఇలా పట్టుకోవా వాళ్ళని, అలా పట్టుకోమ్మా. గుడ్డుని తిన్నదా అమ్మ తల్లి, గుడ్డుని మింగేసింది.
మింగింది.
అందుకే చిక్కుల్లో రాలేకపోయింది, లేకపోతే వచ్చేది బాబు.
వచ్చేస్తుంది.
ఇది చిరుపోతే రాలేదు, కానీ దీనికి వెనక ముందు దీనికి ఆలోచన ఉంటుంది, దానికి ముందు వెళ్ళిపోవడమే తెలుసు. ఏంటి ఇది ఏటవతల ఈ నాగుపాము, తెలుగులో నాగుపాము, ఇంగ్లీష్లో ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా అంటారు. మనలో జీవనోపాధి కోసం కోళ్ళు పెంచుకుంటే చుట్టూరు వల వేసుకుంటారు, ఇటువంటివి రాకుండా. ఇది అనుకోకుండా వచ్చి వల చిక్కులాడిపోయింది. దీన్ని పట్టాము, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. ఓకేనా గైస్? ఓకే, జై హింద్, జై భారత్. హాయ్ గైస్, మన Tatituru ఏటవతల మన ఒరిపిలి శ్రీనివాసరావు గారు ఇటుక బట్టి దగ్గర వాళ్ళ జీవనోపాధి కోసం కోళ్ళు పెంచడానికి ఒక వల వేసుకుంటారండి చుట్టుపక్కల. ఆ వలలో చిక్కులు పడిపోయిందండి ఈ నాగుపాము, ఇండియన్ స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. దీన్ని మనం రిస్క్ చేసాము, ఇక్కడ రిలీజ్ చేసేస్తున్నాం ఫారెస్ట్ ఏరియాలో. మీరు బాగా చూడొచ్చు. వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, నువ్వు ఎటు వెళ్ళిపో, నీ ఇష్టం అమ్మా తల్లి, బాగా బతుకు ఎక్కడో దగ్గర.
మీ అందరికీ ఒక మాట చెప్పాలి, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అది ఏంటంటే పాములు పగబడతాయని, మళ్ళీ వాటికి రంగులు రుచులు అస్సలు ఏమీ తెలియవండి, పగబెట్టవు కూడా. బాయ్.